Hello friends, welcome back to our channel. భారత ఆర్థిక వృద్ధిపై ప్రపంచ బ్యాంకు సంచలన వ్యాఖ్యలు చేసింది. అమెరికన్ల వ్యక్తిగత తలసరి ఆదాయంలో నాలుగు వంతు స్థాయికి చేరుకోవడానికి భారతదేశానికి డెబ్బై ఐదేండ్లు పడుతోందని తెలిపింది. అభివృద్ధి చెందుతున్న దేశాలు మిడిల్ ఇన్కమ్ ట్రాప్ నుంచి బయటపడడానికి మార్గాలపై ప్రపంచ బ్యాంక్ బ్లూ ప్రింట్ విడుదల చేసింది. ఆ వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్, చైనా, బ్రెజిల్, దక్షిణాఫ్రికాతో పాటు వందకు పైగా దేశాలు భవిష్యత్తులో సంపన్న దేశాలుగా అవతరించడానికి తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాయని తెలిపింది. ప్రపంచ అభివృద్ధి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు అనే పేరుతో ప్రపంచ బ్యాంకు నివేదిక విడుదల చేసింది. ప్రస్తుత ధోరణులు ఇలాగే కొనసాగితే అమెరికన్ల తలసరి ఆదాయంలో నాలుగు వంతు స్థాయికి చేరుకోవడానికి చైనాకు పదేండ్లకు పైగా, ఇండోనేషియాకు డెబ్బై ఏండ్లు, భారత్కు డెబ్బై ఐదేండ్లు పడుతుంది. గత యాభై ఏండ్ల అనుభవాల నుంచి తీసుకున్న గుణపాఠాల ప్రకారం దేశాలు సంపన్నంగా ఎదుగుతున్నాయి. కానీ అమెరికన్ వ్యక్తిగత తలసరి జీడిపి రోజుకు ఎనిమిది వేల డాలర్లు, ఆయా దేశాల పౌరుల తలసరి జీడిపి పది శాతం. ఈ దేశాలన్నీ మధ్య ఆదాయ ట్రాప్లోనే చిక్కుకున్నాయి అని ప్రపంచ బ్యాంకు తెలిపింది. వీటిని మధ్యాదాయ దేశాలుగా వర్గీకరించింది. వ్యక్తిగత తలసరి అభివృద్ధి ప్రకారం రెండు వేల ఇరవై మూడు చివరికల్లా నూట ఎనిమిది దేశాలు మధ్యాదాయ దేశాలుగా నిలిచాయి. ప్రతి దేశంలో ప్రతి పౌరుడి తలసరి జీడిపి పదకొండు వందల